హాయ్ గాయ్స్, మన ఫామ్లో హార్వెస్ట్ చేసిన ముదురు వంకాయలతో నిల్వ పచ్చడి అయితే చేస్తున్నాము. ఎలా చేస్తున్నామో చూడండి. ముందుగా అయితే ఒకరోజు ముందే కడిగి పక్కన పెట్టుకొని నెక్స్ట్ డే వచ్చేసి క్లాత్తో తుడిచి చక్కగా క్లీన్గా ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసిన పీసెస్ని ముందు అనేది కొలత వేసుకోవాలి. ఇంతకుముందు అయితే జాడీలో అలా పెట్టేవాళ్ళం. సో అవి చాలా రోజులు స్టాక్ ఉండేవి. బట్ ఈ రోజుల్లో అయితే మనం అంత చేసుకోం కనుక సో మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా చక్కగా ఇవి మనకి నిల్వ ఉంటాయి.
3 గిన్నెల ఈ వంకాయ ముక్కలకి అర గిన్నె మాత్రమే చింతపండు తీసుకుంటున్నాము. ఎందుకంటే మా వద్ద నాటు టమాటాలు ఉప్పులో కలిపి ఎండబెట్టిన ముక్కలు ఉన్నాయి. సో అవి కూడా కలిపితే ఇంకొంచెం టేస్ట్ వస్తాయని అనుకుంటున్నాము. టమాటా ముక్కలు బాగా పుల్లగా ఉంటాయి, నాటు టమాటా కదా, అందుకని చెప్పేసి చింతపండు ముప్పావు కప్పు తీసుకుందాం అనుకుని కూడా మళ్ళీ అరకప్పు మాత్రమే తీసుకుంటున్నాము. ఆ టమాటా ముక్కల్లో ఉప్పు కూడా ఎక్కువగానే ఉంది, అందుకని చెప్పేసి ఉప్పు కూడా తగ్గించాము కొలత. ఇది కూడా వచ్చేసి అరకప్పుకి కొంచెం తక్కువే. పొట్టు తీసిన వెల్లుల్లి కొన్ని, మీ ఇష్టం, ఎన్నైనా వేసుకోవచ్చు. అరకప్పు కన్నా తక్కువ ఉప్పు, అరకప్పు చింతపండు, కొన్ని వెల్లుల్లి రెమ్మలు. ఇది మేము ఇంట్లో పట్టించిన కారము ఎండుమిరపకాయలతో. ఇది కొంచెం స్పైసీనెస్ ఎక్కువగా ఉంది. పావు కప్పు వచ్చేసి ఇంట్లో నుంచి పట్టించిన కారం, ఇంకో పావు కప్పు వచ్చేసి ఇది స్పెషల్లీ పచ్చళ్ళ కోసం వాడతారు ట్రిపుల్ మ్యాంగో కారం. ఇది వచ్చేసి ఇంకో పావు కప్పు. సో టోటల్గా అరకప్పు కారం అనేది యాడ్ చేస్తున్నాము. 3 కప్పుల వంకాయ ముక్కలకి అరకప్పు కారం, అరకప్పు చింతపండు, ఉప్పు సగానికన్నా కొంచెం తక్కువ, ఇంకా వెల్లుల్లి రెమ్మలు కొన్ని, ఇవన్నీ అయితే యాడ్ చేస్తున్నాము. ఆవాలు ఎండబెట్టేసి తర్వాత డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసి పెట్టుకున్నాము. ఇది వచ్చేసి ఒక 3 స్పూన్ ఆవాలు పౌడర్. మెంతి పిండి ఇది కూడా సేమ్ అలాగే ఎండబెట్టి డ్రై రోస్ట్ చేసి మిక్సీ పట్టింది, పౌడర్ చేసుకుంది. ఇది వచ్చేసి ఒక హాఫ్ స్పూన్. ఇప్పుడు ఇవన్నీ మసాలాలు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇవి కలుపుకున్న మసాలాలోకి మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసి బాగా కలుపుకొని కాసేపు పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు ముక్కలు కొంచెం హార్డ్గా ఉన్నాయి కదా, సో ఈ మసాలాలన్నీ ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలి కాసేపు. అప్పుడు ఈ ఉప్పుకి వాటర్ అంతా ముక్కల్లోకి వెళ్ళి ముక్కలు కొంచెం సాఫ్ట్గా అవుతాయి. అయిన తర్వాత అప్పుడు మనం ఇంకా గ్రైండ్ చేసుకోవడమే. సో అప్పటి వరకు కాసేపు మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి.
టమాటా ముక్కలు ఉప్పులో కలిపి ఎండబెట్టినవి 2 కిలోల వరకు ఉంటాయి. నాటు టమాటాలు పులుపు ఎక్కువ వీటికి. అలాగే ఉప్పు బాగా ఎక్కువ వేసాం కనుక కొంచెం ఉప్పు ఉప్పుగా కూడా ఉంటాయి. ఇవన్నీ ఇప్పుడు పౌడర్ చేసుకుందాం.
ఇదిగోండి, చక్కగా ఫైన్ పౌడర్ అయితే అయిపోయాయి టమాటా ముక్కలు. ఇంకా గ్రైండ్ చేసేటప్పుడు వంకాయ ముక్కలు అందులో కలిపేయడమే. టమాటా కాస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు చక్కగా ఇలాగే ఎండబెట్టి గ్రైండ్ చేసి పౌడర్లా పక్కన పెట్టుకుంటే మనకి ఇప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా కర్రీస్లో వేసుకుంటే ఇంకా గ్రేవీ కూడా చిక్కగా వచ్చిద్దేమో. ఐడియా బాగుంది కదా. సో ఇదైతే ఇంకా టమాటా పౌడర్ అయితే రెడీ అయిపోయింది మనకి. ఇంకా వంకాయలు గ్రైండ్ చేసేటప్పుడు అందులో వేసి గ్రైండ్ చేద్దాం.
సారీ గాయస్, గ్రైండ్ చేసేటప్పుడు అయితే క్లిప్ చేయడం మర్చిపోయాను, ఇంకా క్లిప్ అయితే తీయలేదు. చూసారు కదా, ముక్కలు మరీ గ్రైండ్గా పేస్ట్ లాగా అవ్వకుండా కొంచెం ముక్కలు ముక్కల్లాగా ఉండేలాగా, అంటే కచ్చా పక్కా అంటారు కదా, సో అలా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవడమే. ఇంకా ఇది ఆఫ్టర్ 10 డేస్ మనకి ముక్కలు అయితే బాగా మాగిపోయాయి. బాగా మాగిన తర్వాతే మనం తాలింపు అనేది వేసుకొని ఇంకా రైస్లోకి రోటీలోకి చక్కగా తీసుకోవచ్చు. రైస్లో అయితే ఇంకా చాలా బాగుండిద్ది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉండిద్ది. మరి మీరు కూడా ఈ నిల్వ పచ్చడి ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.